Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. ఈ రోజు అయితే బొంబాయి రవ్వతోటి వడియాలు అయితే పెడుతున్నాను. అదేనండి ఉప్మా రవ్వతోటి రవ్వ వడియాలు కదా, బాగా గుల్ల గుల్లగా పొంగి చాలా క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంటాయి. సో రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా వడియాల పిండిలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి తీసుకున్నా, ఇంకా నెక్స్ట్ అల్లం ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం జీలకర్ర ఇంకా కరివేపాకును అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిర్చిని అయితే యూస్ చేసుకోవచ్చు, లేదంటే చిల్లీ పౌడర్ని అయినా వేసుకోవచ్చు. కొన్ని వాటర్ని అయితే పోసుకొని కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా వాటర్ అయితే వేసుకుంటున్నా. దేంతో అయితే రవ్వను కొలుచుకుంటామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు రవ్వకి ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకొని మరగనివ్వాలి. అవి మరిగిన తర్వాత దాంట్లోనే ఇందాక తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని టేస్ట్కి సరిపడినంత ఉప్పుని వేసుకొని కలుపుకొని నెక్స్ట్ అయితే సన్నగా రవ్వను పోసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. రవ్వ అనేది ఉడకడం పూర్తయిన తర్వాత మరీ చిక్కగా ఉండకూడదు, పొయ్యి మీద ఉండంగానే ఇలా పల్చగా ఉండాలన్నమాట. చల్లారే కొంది బాగా చిక్కపడుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే శారీస్లో పెడుతున్నాం కాబట్టి వాటిని అయితే తడిపేసుకున్నాము. తడిపి ఇంకా డాబా పైన అయితే వేసేసుకుంటున్నాం. ఇలా శారీస్ మీద కాకుండా నార్మల్ ప్లాస్టిక్ షీట్స్ మీద అయినా సరే పెట్టుకోవచ్చు. చూడండి, పిండి ఆరే కొంది బాగా చిక్కపడుతూ ఉంటుంది. పైన లేయర్ లాగా అయితే కట్టేసింది. ఒకసారి అయితే కలుపుకొని వడియాలు అయితే పెట్టేసుకుంటున్నాను. మరీ చల్లగా ఆరిపోయిన దాకా వెయిట్ చేస్తే బాగా గట్టిగా అయిపోతుంది, వడియాలు పెట్టుకోవడానికి రావు. సో నేనైతే కొంచెం మందంగా పెట్టుకుంటున్నా, ఎందుకంటే రవ్వ వడియాలు కదా, తర్వాత తీసుకోవడానికి క్లాత్ మీద కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి. అదే పేపర్ షీట్ మీద పెట్టుకునేటట్లయితే ఎలా పెట్టుకున్నా సరే ఈజీగా వచ్చేస్తాయి. క్లాత్ మీద కదా కొంచెం మందంగా పెట్టుకుంటేనే ఈజీగా ఉంటుంది తీయడానికి. వడియాలు అనేవి తుంపులు తుంపులుగా ముక్కలు అవ్వకుండా నీట్గా రావాలంటే మనం కరెక్ట్గా నీళ్ళని కొలుచుకొని పోసుకోవాలి. అండ్ రవ్వ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలన్నమాట. రవ్వ సరిగ్గా కుక్ అవ్వకపోయినా కూడా వడియం అనేది తీసేటప్పుడు సరిగ్గా రాదు, క్లాత్కే అంటుకుపోతుంది. మేము కుక్ చేసిన పిండి అయితే ఒక శారీ మొత్తానికి అయితే వచ్చింది. సో దానికైతే పెట్టేసాము. ఈవినింగ్ కల్లా కూడా బాగా ఎండిపోయాయి. ఇంకా ఎండిపోయిన తర్వాత అయితే అదే శారీని ఉల్టా వేసేసి కొన్ని వాటర్ అయితే చల్లి కొంచెం నాననివ్వాలి. ఇంకా తీస్తుంటే చాలా బాగా వడియాలు అయితే ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. అదే వడియాల్ని పేపర్ షీట్ మీద కానీ పెట్టుంటే వాటర్ చల్లే పని లేకుండా ఈజీగా అయితే పేపర్ షీట్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటాయి. క్లాత్ మీద పెట్టాం కదా, కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసి అయితే తీస్తున్నాము. కాబట్టి వీటిని అయితే మళ్ళీ అయితే ఇంకొక రోజు బాగా ఎండలో అయితే ఎండపోసుకోవాలి. మనం పెట్టుకునేటప్పుడు కొంచెం మందంగా పెట్టుకున్నా సరే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా పీల్చేసి క్లాత్ బాగా పల్చగా అయితే వచ్చాయి vadiyalu. అదే పల్చగా పెట్టుంటే ఇంకా స్టిక్ అయిపోయి వచ్చుండే కాదేమో. చూడండి ఎంత పల్చగా అయితే ఉన్నాయో vadiyalu కూడా. బాగా ఎండిపోయిన తర్వాత ఇంకా స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడైతే వీటిని ఇంకా డీప్ ఫ్రై చేసి అయితే చూద్దామని చెప్పి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. రవ్వ వడియాలు కదా, గుల్ల గుల్లగా చాలా బాగా పొంగాయి, భలే క్రిస్పీగా అయితే వచ్చాయి వడియాలు. సో ఇదన్నమాట మేము పెట్టుకున్న రవ్వ వడియాల రెసిపీ అయితే. Thanks for watching, please subscribe.